అందరికీ నమస్తే అండి. Arunasiva YouTube ఛానల్ స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు ఈ వీడియోలో ఇటీవల ఒక బస్సు ప్రమాదం అనేది జరిగిందండి మన ఆంధ్ర రాష్ట్రంలో. తెలంగాణ బస్సు బెంగళూరు వెళ్తా మన ఆంధ్ర రాష్ట్రం మీదుగా వెళ్తా ఆంధ్ర రాష్ట్రంలో బస్సు అనేది ప్రమాదం జరిగి ఆ బస్సు అనేది మొత్తం కాలిపోయి దానిలో సుమారు పంతొమ్మిది మంది చనిపోయారు. దీనికి కారణం ఎవరు, ఎవరి బాధ్యత ఎంతవరకు ఉంది అనేది మనం కొన్ని విషయాలుగా చర్చించుకుందామండి. నేను ఇటీవల విశాఖపట్నం వెళ్ళినప్పుడు సేమ్ అటువంటి బస్సులోనే ఒక బ్యాటరీ బస్సులో, ఒక బ్యాటరీతో నడిచే బస్సు, ఎలక్ట్రిసిటీ బస్సు అనమాట. రీఛార్జ్ రెండు గంటల ప్రయాణం తర్వాత ఛార్జింగ్ పెట్టుకుంటారు, ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ బయలుదేరుతారు. ఆ బస్సులో ప్రయాణం చేస్తాను, విజయవాడ వచ్చాను. జర్నీ చక్కగా తీసుకొచ్చాడు. ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, చక్కగా ఇద్దరు కూడా. నేను వారు ఏమైనా తాగితే వాసన అనేది గుర్తుపెడతాను, నేను దాన్ని ప్రశ్నిస్తాను. కానీ వారిద్దరు తాగలేరు, బాగానే తోలాడు, చక్కగా తీసుకొచ్చారు. కొంత దూరం వరకు అతను అతను తోలాడు, తర్వాత నుంచి ఇంకో అతను తోలాడు. రెండో అతను మాత్రం కొద్దిగా నిదానంగా జాగ్రత్త తీసుకొచ్చాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సుమారు ఆరు ఆరున్నర అవుతుంది. అది రావాల్సింది అరగంట అటు ఇటు అవుతుంది. దానికి దిగిన వారు ఒక్కోళ్ళు తిట్టుకుంటా గొనుక్కుంటా దిగుతున్నారు. ఏంటండి ఇది కాదండి, మితిమీరిన వేగంగా తీసుకొచ్చి తీసుకెళ్లి దైవాధీనం ఉంటామో పోతామో తెలియదని ప్రయాణం కరెక్ట్ కరెక్టా? లేదు జాగ్రత్తగా తీసుకొచ్చే వ్యక్తి కరెక్టా? ఎవరి ఆలోచన తేడా ఉంది? కాబట్టి ప్రతి ఒక్కరూ సమయాన్ని కేటాయించండి మీ కార్యక్రమాలకి. ఇప్పుడు ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి కలిసిపోవాలి. కొంతమంది ఉందండి, రైలు ప్రయాణం ఒంటి గంటకు అనుకోండి, పదకొండు పావుతక్కువ ఒంటి గంటకు బయలుదేరతారు స్టేషన్కి. కొంతమంది బస్సు ప్రయాణం ఉంది, బస్సు ప్రయాణానికి కూడా అలాగే చేస్తారు, హడావిడి హడావిడిగా. దారిలో ఏదైనా జరగచ్చు, ఎక్కే లిఫ్ట్ అనేది ఆగిపోవచ్చు, దానిలో మీరు వెళ్ళే వెహికల్ ఆగిపోవచ్చు, ఎన్నో ఎన్నో జరగచ్చు. కాబట్టి ఏమిటంటే మనలో అనేది మార్పు కొంత రావాలి. ఇప్పుడు మనం ఉన్న ఉరుకులు పరుగుల జీవితంలో మనం సంపాదించుకొని మనం ఏసీలో సుఖంగా వెళ్ళాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరు ఎలా ఉండాలి అంటే ఆత్మ ఎవరికాడే రక్షించుకునే వీలుగా ఉండాలి. అక్కడ బస్సులో ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ప్రశ్నించే విషయంగా ఉండాలి. బస్సులో ఎవరైనా మందు తెచ్చుకొని తాగుతున్న సైడ్ వారు, బస్సు డ్రైవర్ కానీ బస్సు క్లీనర్ కానీ తాగి ఉన్నా ఖచ్చితంగా ప్రశ్నించాలి, నిలదీయాలి. ప్యాసింజర్ అనేవాడు వారి హక్కు, అలా చేయాలి ధైర్యంగా ఓ ప్రేక్షకులు మన ప్రయాణికుల విషయంగా. అలాగే బస్సు డ్రైవర్లు ఉన్నారు, నీ మీద ఒక అరవై మంది, వంద మంది, యాభై మంది ప్రయాణికులు, అంటే బస్సును బట్టి ప్రైవేట్ బస్సులు, ప్యాసింజర్ బస్సులు, సిటీ సర్వీసులు అంటే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరూ నీ మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళ జీవితాలన్నీ. ప్రతి వారికి ఒక కథ, ఒక జీవితం ఉంటుంది. అటువంటి జీవితాలు ఆధారపడిన వ్యక్తి నువ్వు ఎలా ఉండాలి? నీకు భగవంతుడు ఇచ్చిన ఒక ఒక మంచి ఆయుధం లాంటిగా నువ్వు భావించాలి డ్రైవర్ అనే వ్యక్తి. అలా కాకుండా నిర్లక్ష్యం చేసి, ఇప్పుడు అతను మన డ్రైవర్ తోలి అతను రోడ్డు మధ్యలో ఒక తాగే ఒక వ్యక్తి కుర్రవాడు బండి తోలి అతను పడిపోయి అతను పడిపోయి ఉంటే అతను దానికి ముందు రెండు మూడు వెహికల్స్ వారు చూసుకుంటా వెళ్ళి కూడా కనీసం టూ వీలర్ కూడా పక్కకు లాగలేకపోయారు. కనీసం ఏ బస్సు వ్యక్తి అయినా సరే అక్కడ ఆపి ఏ కంట్రోల్ రూమ్ వరకు తెలియజేసి వారు తీమంటే తీసి పక్కకి జరిపి వెళ్ళినా ఇరవై మంది బతికేవారు. ఒక ఒక విషయం. అలాగే డ్రైవరు డ్రైవర్ కూడా అతను ఎలా ఉండాలి? డ్రైవర్ దగ్గర ఎన్ని పనిముట్లు ఉంటాయండి? ఇనప ఆయుధాలు ఎన్ని ఉంటాయి? జాకీ రాడ్ ఉంటుంది, అన్ని రకరకాల ఆయుధాలు ఉంటాయి, ఇనప వస్తువులు ఉంటాయి. నువ్వు దిగావు, నీ తోటి వాళ్ళని దిగావు, అవకాశం అందరూ సెక్యూరిటీ చేసావు. మిగిలిన వాళ్ళ సంగతి నువ్వు గబగబా అందరికీ తలకాయ ఏదో ఒక ఆయుధం ఏ ఆయుధం అప్ప పైన కొట్టడానికి కొత్త ట్రాఫిక్ జామ్ చేసి నువ్వు అలర్ట్ చేయాలి. నువ్వు అది లేకుండా నువ్వు తాగున్నావు ఏమున్నా రకరకాల వార్తలు, ఒకళ్ళు ఏం తాగున్నారంటున్నారు, ఒకరు తాగిలేరంటున్నారు. ఎవరైనా సరే డ్రైవర్ బాధ్యతారహితంగా వ్యవహరించింది అనేది నిర్లక్ష్యం కనబడుతుంది. ఎందుకంటే బాధ్యత అనేది ఉంటే అతను దగ్గరికి వచ్చి నేను బ్రేక్ వేయలేకపోయాను, వానగా ఉంది, బ్రేక్ వేస్తే బండి స్కిడ్ అయిపోతానని అని ఒక ప్రకటనలో చదివా నేను. నువ్వు అంత అంత స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం దేనికి నీకు? మైలేజ్ కోసమా, ఆయిల్ కోసమా? కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే అతివేగంగా వెళ్ళి కొట్టాల్సిన ఆయిల్ కొంచెం తక్కువ పట్టించుకుని అందులో మార్జిన్ కూడా ఆలోచనగా చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు మరి? ఎందుకు అంత మితిమీరిన వేగం ఎలా? నీ ప్రాణం లేదా? రేపు నీకేమైనా జరిగితే నీ ప్రాణం, నీ భార్య బిడ్డలు ఏమవుతారు? అలా ఆలోచించుకోవాలి కదా. ఒకటి, ఇటువంటి సమస్యలు అనేది పోవాలి అంటే ఈ ఆటోమేటిక్ లాక్ అనేది సిస్టమ్ అనేది తీసేయాలి బస్సుల్లో. నెక్స్ట్ ఏంటంటే రెండోది ఏంటంటే బస్సు డ్రైవర్ని ఖచ్చితంగా ఈ ఆర్టీఓ వారు ఖచ్చితంగా రూల్స్ పాటించి బస్సు డ్రైవర్ అనేవారు ఖచ్చితంగా పాటిస్తున్నారా లేదా? ఇప్పుడు ఒక two wheeler licence driving licence వెళ్ళడానికి అక్కడ సిగ్నల్స్ కి మనం సరిగ్గా చూపించలేకపోతుంటే రెండు మూడు సార్లు మూడు సార్లు చలానం కట్టి రెన్యువల్కి వెళ్ళడానికి కూడా కొత్త డ్రైవింగ్ లైసెన్స్ కి ఇబ్బంది పెడుతున్నారు. వంద మంది ప్రాణాలకి అతను ఎంత సెక్యూరిటీ కల్పించాలండి? ఆ డ్రైవర్కి ఎంత సెక్యూరిటీగా ఉండాలి మనం? అతను అతని చరిత్ర ఏంటి? అతను ఏదైనా కేసులు ఉన్నాయా? యాక్సిడెంట్ ఉన్నాయా? అతని ఇతను ఇప్పుడు తోలిన డ్రైవర్ గతంలో రెండు వేల పదహారులోనో పద్దెనిమిదిలోనో ఒక యాక్సిడెంట్ చేస్తే క్లీనర్ చనిపోయాడని అతని మీద ఒక ఇది ఉంది. అతను మళ్ళీ పెట్టుకోవడం తప్పని నేను అంటలేదు, కానీ అతను ఉన్న లోపాలు ఏమిటి, మంచి చెడు గట్టిగా చెప్పాలి. ఓనర్ అనేవారు గట్టిగా చెప్పాలి బస్ డ్రైవర్ ఇది చేసేటప్పుడు. డబ్బు ఏముందండి? డబ్బులు మనం ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు, ఏం చేస్తారు? కుటుంబ జీవితకాలం, పిల్లలు జీవితకాలం సంపాదించి పిల్లల్ని పోషించుకొని వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళి, తెలంగాణ ఒక అమ్మాయి ఆ పండగని వచ్చి వెళ్తా కుటుంబాన్ని కలిసి వెళ్తా అమ్మాయి, ఎంతో కుటుంబాలు శోకాన్ని మిగిల్చినాయి. కాబట్టి దీన్ని ఒక్కరి బాధ్యత కేవలం డ్రైవర్ గారిది, ఓనర్ బస్సు ఓనర్ అని నేను అనండి. ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది సమాజంలో. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి, ప్రశ్నించాలి. బస్సు ఎక్కిన ప్రతి వారు ఎలర్ట్ గా ఉండాలి. ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత ఒక ఆడమనిషి ఒక మనిషి ఒక మనిషి అన్నాడు అనుకోండి, మాట్లాడుతుంటే ఒక మనిషి మాట్లాడుతుంటే నోరు ఎక్కువ తప్పు చేస్తున్నావు జాగ్రత్త అని నలుగురు కలిసి మాట్లాడితే నోరు మూస్తాడు. వేరే తప్పుని తప్పు అని మాట్లాడినా సమర్థించేవాడు కనబట్టలా. కాబట్టి ఆ మార్పు అనేది వస్తేనే సమాజంలో అందరికీ రక్షణగా ఉంటుంది. నేను ఇది నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయంగా చెబుతున్నాను, నేను తెలియజేస్తున్నాను ప్రజలందరికీ. ప్రజల్లో చైతన్యం రావాలండి, చైతన్యం రావాలి. ఎవరి ప్రాణం పట్ల వారికి తీర్పు అనేది ఉండాలి, మితిమీరిన వేగం అనేది ఉండకూడదు.
ఇప్పుడు మన విమాన ప్రమాదం జరిగిందండి, రెండు వందల ఎనభై మంది సుమారు చనిపోయారు. విమాన ప్రమాదం జరిగినప్పుడు అది దాన్ని విమానాన్ని చెక్ చేసే వాళ్ళన్నా బద్ధకమై ఉండాలి, లేదు నడిపే వాళ్ళు అనాలోచితంగా ఉండి ఉండాలి, వాళ్ళు ఏదైనా ఏదైనా ఆ ఏమర్పుగా ఉండి ఏదైనా ఉండాలి. రెండు ఇంజిన్లు ఉన్నప్పుడు ఒక ఇంజిన్ ఫెయిల్యూర్, రెండు ఇంజిన్ ఫెయిల్యూర్ అయిపోయి ఆ ఫెయిల్యూర్ అయిపోయి ఉన్న పరిస్థితి అనేది వచ్చింది అంటే అది ఏదో ఒక లోపం అనేది ఉండాలి. అటు రిపేర్ చేసే అతను చూసుకోవడం పొరపాటైనా ఉండాలి, డ్రైవర్ లోపమైనా ఉండాలి. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరి బాధ్యత ఉండాలి. ఈ విమానాలు కానీ బస్సు డ్రైవర్లు కానీ ఇలా బాధ్యతలు వహించేటప్పుడు ఎంతో తర్ఫీదు, నా మీద జీవితాలు ఆధారపడి ఉన్నాయి, ఇది నేను భగవంతుడు మనందరినీ ఎలా రక్షణగా ఉండి మనం ముందుకు నడిపిస్తాడో నేను కూడా ఇలా ముందుకు నడిపిస్తాను వీళ్ళందరినీ, నా మీద జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని డ్రైవర్ భావించాలి. ఈరోజు వీడియోలో నాకు తోచిన అభిప్రాయాన్ని నేను మీకు తెలియజేశానండి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు ఎన్నో మీకు మేము అందించడం కోసం మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్లో లైవ్ పారాయణలు ఉంటాయండి, భక్తి పారాయణలు, మన అరుణాచల స్వామి రమణ మహర్షి వారి బోధనలు, గురు చరిత్ర, అలాగే శ్రీ షిరిడి సాయిబాబా వారి లీలామృతం ఇలా ఉంటాయండి. షార్ట్స్ ఉంటాయండి, రోజుకి ఐదు నాలుగు షార్ట్స్ వస్తాయి. Arunasiva at the rate of YouTube channel subscribe చేయండి, మాకు మీరు చేయూత అందించండి. ఎందుకంటే ప్రతి వారు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, వారి జీవితాన్ని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళండి, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. ఇప్పుడే మంచి రోజులు మనకి, మన రాష్ట్రానికి, దేశానికి, మనకు, మన కుటుంబానికి అందరికీ వస్తాయి. Thank you. జై హింద్.